Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అందరికీ బాగా ఉపయోగపడేలా కొన్ని యూస్ఫుల్ టిప్స్ చూద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చింది అనుకుంటే ప్లీజ్ అండి, ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టిప్ అండి, మనము పూజకు వాడే రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ ఉంటాయి కదండి. వీటిల్ని పాతకాలం పద్ధతిలో చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఒకసారి చూపిస్తాను చూడండి. చింతపండు కొద్దిసేపు ఒక 10 నిమిషాలు అట్లా నానబెట్టుకున్నాను. తర్వాత కొద్దిగా రాళ్ల ఉప్పు వేస్తున్నాను. ఇంతేనండి, ఈ రెండు వేసుకుంటే చాలు, ఎంత నీట్గా క్లీన్ అయిపోతాయి అసలుకి చూడండి. మనము ఎక్కువ శ్రమ పడే పని లేకుండా జస్ట్ ఇలా టచ్ చేస్తే చాలు, చాలా క్లీన్గా తెల్లగా అయిపోతాయి అసలుకి. మనము దీనికోసం పీతాంబరి పౌడర్ ఇలాంటివన్నీ కొంటూ ఉంటాం కదా, ఇలాంటివన్నీ ఏమీ అవసరం లేదండి. ఇలా కనుక క్లీన్ చేసుకున్నామంటే తళతళ మెరుస్తూ ఉంటాయి. ఇలా చూడండి, నేను లోపల వైపు కూడా అంతా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. అప్పటికిప్పటికి మీరే గమనించవచ్చు ఎంత క్లీన్గా అయిపోయిందో అసలుకి. ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలండి చింతపండు. చూడండి ఇవి రెండిటికి ఎంత తేడా ఉందో. జస్ట్ మనం ఇలా టచ్ చేసామంటే చాలు, అంత నీట్గా క్లీన్ అయిపోతాయి. మనం ఎప్పుడైనా పూజ చేసుకునేటప్పుడు ఇలా తొందరగా క్లీన్ చేయాలంటే ఇలా చింతపండు కాస్త నానబెట్టేసి ఇలా క్లీన్ చేసేసుకున్నామంటే కొద్దిసేపుకి క్లీన్ అయిపోతాయండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. వీటి కోసం మనము డబ్బులు ఖర్చు పెట్టే పని లేకుండా ఇంట్లో ఉండే వీటితోనే ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒకసారి వాష్ చేసి చూపిస్తాను వాటర్తో. మనము ఎప్పుడే కానీ రాగి వస్తువులు కానీ వెండి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ ఏవైనా కానండి, ఇలా వాటర్లో వాష్ చేసిన తర్వాత మనము ఒక పొడి క్లాత్ అయితే తుడిచేసుకోవాలి. అలా తుడిచినట్లయితే మన 15 రోజులైనా కూడా ఇలాగే ఉంటాయండి, కొంచెం కూడా నల్లబడవు. ఉప్పు వేస్తే నల్లబడతాయి అంటారండి, అదేం లేదండి. మనం కనుక ఇలా కడిగిన వెంటనే ఒక పొడి క్లాత్తో కనుక తుడుచుకున్నామంటే 15 రోజుల దాకా నల్లబడకుండా ఉంటాయి. నేనైతే ఎప్పుడు ఇలాగే క్లీన్ చేస్తానండి. మీకు కూడా నచ్చింది అనుకుంటే ట్రై చేసి చూడొచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము చపాతీలు చేస్తూ ఉంటాం కదా, చపాతీలు చేసేటప్పుడు మనం పదే పదే చేత్తో అయితే పిండిని తీసుకొని ఉండలుగా చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఒక గ్లాస్ తీసేసుకోండి. గ్లాస్ తీసేసుకొని ఇలా గ్లాస్తో మనం ఇలా రౌండ్ రౌండ్ లాగా ఇలా చేసామంటే చాలు, ఎంత నీట్గా ఉండ వచ్చేస్తుందో అసలుకి. ఇలా ట్రై చేసి చూడండి, ఎన్ని ఉండలైనా కూడా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలకి ఇచ్చినా కూడా చేసేస్తారండి. ఇలా జస్ట్ ఇలా మనం ఇలా రౌండ్గా ఇలా చేస్తూ ఉన్నామంటే రౌండ్ బాల్ లాగా వచ్చేస్తుంది. మనం ఎంత సైజు కావాలంటే అంత చేసేసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అలా చేసేసుకొని మనం పెట్టుకున్నామంటే పని సులువుగా అవుతుంది. మనము పిల్లలకు చూపించినా కూడా వాళ్ళు ఆడుతూ చేసేస్తారండి. ట్రై చేసి చూడండి. నేను కూడా అన్నీ ఇక్కడ ఇలానే చేసేసుకున్నాను. మీకు నచ్చింది అనుకుంటే ట్రై చేసి చూడొచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాము.
ఇంట్లో స్టీల్ సింక్ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇది క్లీన్ చేయాలంటే కొద్దిగా గోధుమ పిండి కానీ లేదంటే రాగి పిండి కానీ ఇలా స్ప్రెడ్ చేసేసి తర్వాత కొంచెం షాంపూ వేసుకోండి. ఒక గ్రీన్ స్క్రబ్బర్ మీద కాస్త ఇలా షాంపూ వేసేసి కనుక మనం క్లీన్ చేసినట్లయితే క్లీన్గా అయిపోతుందండి సింక్ అనేది. ఒకసారి ట్రై చేసి చూడండి. కాస్త ఇలా తడి చేసేసుకొని ఇలా క్లీన్ చేసుకున్నామంటే పిండి వేయడం వల్ల జిడ్డు కానీ అలాగే సింక్ మరకలు మరకలుగా అయిపోయి ఉంటుంది కదా స్టీల్ సింక్, అలాంటప్పుడు నీట్గా క్లీన్ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, నీట్గా అయిపోతుందండి. కాస్త ఇలా రుద్దేసి మనం వాటర్తో ఇలా వాష్ చేసేసుకున్నామంటే క్లీన్ అయిపోతుంది. ఎప్పుడే కానీ స్టీల్ సింక్లో హార్పిక్ మాత్రం వేయకండి, నల్లబడిపోతుంది. చూడండి ఎంత క్లీన్గా క్లీన్ అయిపోయిందో కదా, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఇలా మిక్సీ జార్లు కడిగేసి ఇలా బోర్లో వేసేస్తూ ఉంటాము. ఇలా బోర్లో వేస్తే అవి సరిగ్గా లోపల వైపు డ్రై అవ్వవండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలా ఏదైనా స్పూన్స్ ఉంటాయి కదా ఇంట్లో, ఒక స్పూన్ తీసేసుకొని ఇలా పెట్టేసి ఇలా బోర్లో వేసేస్తే ఇలా గ్యాప్ ఉండడం వల్ల తొందరగా డ్రై అయిపోతుందండి. ట్రై చేసి చూడొచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాంటివి మనము చపాతీ పిండి ప్యాకెట్లు ఎత్తుకొస్తూ ఉంటాం కదా, 5 kgsవి. వీటిని వాడేసిన తర్వాత పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఇవి ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. ముందుగా ఇలా సైడ్లో ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒక సైడ్లో అలాగే ఇలా కింద వైపు కూడా ఇలా పొడుగ్గా కట్ చేసేస్తున్నాను. ఇది చాలా బాగా యూస్ చేసుకోవచ్చండి, చాలా విధాలుగా మనకు యూజ్ అవుతుంది. దీన్ని ఎలా యూజ్ చేసుకోవచ్చో చూద్దాము. మనము ఏదైనా కానీ ఇలా ఒక్కొక్కసారి పప్పులు కానీ ఇలాంటి ఏదైనా ఎండలో పెట్టుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు కింద వేయకుండా ఇలా ఈ పేపర్ వేసామంటే మనకు తీయడానికి కూడా ఈజీగా ఉంటుందండి. అలాగే పప్పులు కూడా క్లీన్గా ఉంటాయి. నెక్స్ట్ అండి, ఇలా మనం చపాతీలు ఇవి చేసుకుంటూ ఉంటాం కదా, చేసుకునేటప్పుడు కింద ఈ పేపర్ వేసేసాము అంటే పిండి మొత్తం పేపర్ మీద పడుతుంది. అప్పుడు మనకు క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. మనం ఈ పేపర్ తీసేసి పిండి దులిపేసామంటే సరిపోతుంది. ట్రై చేసి చూడొచ్చు. నెక్స్ట్ టిప్ అండి, మనం ఏదైనా కూరగాయలు ఇలాంటివి కట్ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటి పేపర్ వేసేసుకొని కనుక కట్ చేసుకున్నామంటే ఈ కూరగాయలు వేస్ట్ మొత్తం ఈ పేపర్ మీదే వేసేసుకోవచ్చు. ఇలా మొత్తం ఈ పేపర్ మీద వేసేసి మనము కూరగాయలు కట్ చేసిన తర్వాత ఇది తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేసి ఇది కడిగి రీయూజ్ అయినా చేసుకోవచ్చు, వద్దంటే పడేసుకోవచ్చు అండి. ఇలా నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం అలాగే ఆకుకూరలు విడిపిస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి ఆకుకూరలు కానీ ఏదైనా ఇలా విడిపించుకునేటప్పుడు ఇలా కింద పరుచుకున్నామంటే మనకు కిచెన్ గట్టు అనేది క్లీన్గా ఉంటుంది. ఎప్పుడే కానీ మనం క్లీన్ చేసే పని అనేది తగ్గుతుంది. మనం వేస్ట్ అని పడేసేవి కూడా ఇలా రీయూజ్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. ఇది కనుక మీరు ఇలా చేసి పెట్టేసుకున్నారంటే అన్నిటికీ యూజ్ అవుతుందండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము ఒక్కొక్కసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ అల్లం పైన తొక్క తీయాలంటే కష్టంగా ఉంటుంది. చాకుతో తీసామంటే అల్లం మొత్తం వెళ్ళిపోతూ ఉండి ఎక్కువగా వేస్ట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలాంటి ఒక జాలి గరిటె తీసేసుకోండి. తీసేసుకొని ఇలా అల్లాన్ని ఇలా ముక్కలుగా చేసేసి ఇందులో వేసేసి కాస్త స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవాలి. ఎక్కువసేపు ఏం వేడి చేసే అవసరం లేదు, లైట్గా ఇలా వేడి చేసామంటే చాలు. అల్లం ఏం కాలదండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు మనం కనుక ఇలా చేసుకున్నామంటే అల్లంలో ఏదైనా తడి ఉన్నా కూడా పోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఇలా కాస్త వేడైనప్పుడు మనం లైట్గా చాకుతో ఇలా అన్నామంటే చాలు, నీట్గా వచ్చేస్తుందండి పొట్టు. చూడండి, తొక్క మాత్రం నీట్గా ఇలా వచ్చేస్తుంది. అసలు మనం ఎక్కువ శ్రమ పడే పని లేదు, అల్లం కూడా వేస్ట్ అవ్వదు, జస్ట్ పొట్టు మాత్రమే ఇలా వచ్చేస్తుంది. ఎప్పుడైనా ఎక్కువగా అల్లం పొట్టు తీయాలి అన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడొచ్చు. ఇలా చేస్తే మనకు అల్లం ఎక్కువగా వేస్ట్ అవ్వదు, పొట్టు మాత్రమే వస్తుంది. మనము దీపాలు వెలిగిస్తూ ఉంటాం కదండి. దీపాలు వెలిగించినప్పుడు దీపాల కింద ఇలాంటి ప్లేట్లు పెడుతూ ఉంటాము. 1-2 దీపాలు అయితే ఇలాంటి ప్లేట్లు పెట్టొచ్చండి. ఎక్కువ దీపాలు మనం గడప దగ్గర అక్కడ వెలిగించినప్పుడు, ఇలా మట్టి దీపాలు వెలిగించినప్పుడు ప్లేట్లు ఎక్కువగా ఉండవు కదా. అలాంటప్పుడు చూడండి ఏం చేస్తారంటే ఇలాంటి మందపాటి అట్టలు ఉంటాయి కదండి, ఇలాంటి ఒకటి తీసేసుకోండి. తీసేసుకొని ఈ సైజులో ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని కనుక మనము దీపాల కింద పెట్టుకున్నాము అంటే ఆయిల్ ఏదైనా పడినా కూడా ఈ అట్ట ముక్క మీద పడుతుంది. మనం తర్వాత ఈ అట్టని తీసేస్తే సరిపోతుంది. మనకి ప్లేట్తో అవసరం లేకుండా ఇలా ఈజీగా మనము ఎన్ని దీపాలకైనా కూడా ఇలా మనకి ఎన్ని కావాలని ఇలా అట్ట ముక్కలు కట్ చేసేసుకొని దీపాల కింద పెట్టేసుకోవచ్చు. ఎక్కువ దీపాలు వెలిగించినప్పుడు మన దగ్గర ప్లేట్స్ అవైలబుల్ లేనప్పుడు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఆయిల్ అనేది అవ్వకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఇలా వాటర్ బాటిల్స్ అయితే యూస్ చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఇందులో నుంచి నీళ్ళు అయితే లీక్ అయిపోతూ ఉంటాయి. పిల్లలకి డైలీ మనము వాటర్ బాటిల్స్ ఇస్తూ ఉంటాము. అలాగే మనం కూడా ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా తీసుకెళ్తూ ఉంటాము. ఈ వాటర్ మొత్తం లీక్ అయిపోయి బ్యాగ్ మొత్తం తడిసిపోతూ ఉంటుంది. అట్లా కాకుండా ఉండాలంటే ఈజీగా ఇలా ట్రై చేసి చూడండి. ఇలాంటివి రబ్బర్స్ ఉంటాయి కదా, ఏదైనా పార్సల్ తెచ్చినప్పుడు వచ్చింటాయి కదా, ఇలాంటి ఒక రబ్బర్ తీసేసుకొని ఈ బాటిల్కి ఇలా వేసేయాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా వేసేసి మనము మూత పెట్టేసాము అని అంటే వాటర్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది. మీకు కొద్దిగా లీక్ అవుతుంది వాటర్ అంటే ఒక రబ్బర్ వేస్తే సరిపోతుంది. ఎక్కువగా లీక్ అవుతుంది అనుకుంటే 2 రబ్బర్లు వేయండి. అప్పుడు వాటర్ అనేది లీక్ కాకుండా ఉంటుంది. ఎక్కడికైనా తీసుకెళ్ళాలి అన్నా కూడా టెన్షన్ లేకుండా ఉంటుంది, బ్యాగ్ తడిసిపోతుందేమో అనేసి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఇలాంటి రింగ్స్ పెట్టుకొని ఉంటాం కదా, గోల్డ్ రింగ్స్ కానీ లేదంటే సిల్వర్ రింగ్ కానీ పెట్టుకొని ఉంటాం. ఇలా టైట్ అయిపోయి ఉంటుంది. ఒక్కొక్కసారి మనం తీయాలన్నా కూడా బయటికి రాదు. చూడండి, నాకైతే ఇది చాలా టైట్గా కూర్చొనేసింది. మనం తీయాలన్నా కూడా కష్టంగా ఉంటుంది. ఇలాంటప్పుడు ఏం చేయాలంటే వ్యాస్లైన్ ఉంటుంది కదా ఇంట్లో, కొద్దిగా వ్యాస్లైన్ తీసేసుకొని మనం ఫింగర్ చుట్టూ అప్లై చేసేయాలి వ్యాస్లైన్ని. ఇలా నీట్గా ఇలా అప్లై చేసినట్లయితే మనకు వ్యాస్లైన్ అనేది జారుతూ ఉంటుంది కదా, ఉంగరం కూడా జారుతూ వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు నేను తీసి చూపిస్తాను. నెమ్మదిగా ఇలా మనం తీసామంటే ఈజీగా వచ్చేస్తుంది. మనం కష్టపడే పని లేకుండా, మంట లేకుండా ఈజీగా వచ్చేస్తుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, స్వీట్ కార్న్స్ ఇలా మనము ఒలుస్తూ ఉంటాం కదా, ఇలా చేతితో కనుక ఒలుచుకున్నట్లయితే గోర్లు నొప్పి పెట్టేస్తూ ఉంటాయండి. అలా కాకుండా ఉండాలంటే చూడండి, ఫస్ట్ ముందుగా ఒక లైన్ అయితే ఇలా ఒలిచేసుకోవాలి చేత్తో. తర్వాత చూడండి, ఫోర్క్ కానీ స్పూన్ కానీ ఉంటుంది కదా, దాని వెనక వైపు ఇలా పెట్టి మనం ఇలా అన్నామంటే చాలండి, తొందర తొందరగా విడిపించేసుకోవచ్చండి. స్వీట్ కార్న్ అనేది ఎంత ఈజీగా విడిపించేయచ్చు. అలా అసలు గోర్లు అనేవి నొప్పి పెట్టవండి. ఎన్ని స్వీట్ కార్న్స్ అయినా కూడా మనము ఇలా ఈజీగా ఒలిచేసుకోవచ్చండి. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మనము అరటికాయ తినేసి తొక్కలు పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకండి. ఇవి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. చూడండి, నేను ఇక్కడ కొద్దిగా అరటి తొక్క తీసుకున్నాను. తర్వాత ఇందులోకి కొంచెం ఇంత అయితే సరిపోతుంది. దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని తీసుకుంటున్నాను. వ్యాస్లైన్ ఉంటుంది కదా ఇంట్లో, కొద్దిగా వ్యాస్లైన్ తీసుకోవాలి. వ్యాస్లైన్ కానీ బయోలిన్ కానీ ఏదైనా ఓకే. ఇలా వ్యాస్లైన్ తీసేసుకొని మనం దీన్ని అయితే అరటి తొక్కకి ఇలా అప్లై చేసేయాలి. ఇలా నీట్గా ఇలా అప్లై చేసేసేయాలి. ఇది పక్కన పెట్టుకుందాము, తర్వాత యూజ్ చేసుకుందాము. ఇలా అప్లై చేసేసి బాగా దీన్ని అయితే ఇప్పుడు చలికాలం కదండి, కాళ్ళు పొగళ్ళు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. ఇలా ఎక్కువగా పొగళ్ళు ఉన్నప్పుడు దీన్ని ఇలా మనము బాగా రుద్దుకోవాలి. ఇలా పాదం మొత్తం ఇలా బాగా ఇలా రుద్దేసుకున్నామంటే పొగళ్ళు ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. పొగళ్ళు ఏమన్నా ఉన్నాయంటే వెళ్ళిపోతాయి. అలాగే లేని వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే రాకుండా ఉంటాయి. ట్రై చేసి చూడండి. అరటి తొక్క పడేయకుండా ఈసారి ఇలా చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము తేనె ఇలాంటివి కొంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటి గాజు డబ్బాలు ఉంటాయి. వాటికైతే ఇలా స్టిక్కర్ వేసింటారు. ఇది అసలు తీయడానికి రాదు. మనం తీసామంటే అలాగే కొద్దిగా ఉండిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే కాస్త వేడి నీళ్ళు తీసేసుకోండి. వేడి నీళ్ళు తీసేసుకొని ఈ సీసాని ఇందులో పెట్టేసేయండి. ఈ సీసాని ఇందులో పెట్టేసి కాసేపు ఒక 10 నిమిషాలు ఇలా వదిలేయండి. అప్పుడప్పుడు దీన్ని ఇలా తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఒక 10 నిమిషాలు అలా వదిలేసామంటే మనకు ఈజీగా వచ్చేస్తుంది స్టిక్కర్ అనేది. చూడండి, నేను ఇక్కడ తిప్పుతూ ఉన్నాను. తర్వాత ఇప్పుడు తీసి చూపిస్తాను చూడండి. కొంచెం కూడా అదుక్కోకుండా ఇలా నీట్గా వదిలితే వచ్చేస్తుంది. ఎప్పుడైనా కానీ ఏదైనా గాజు సీసాలకి ఇలా వచ్చాయంటే స్టిక్కర్స్ ఇలా చేసి చూడండి, ఈజీగా తీసేసుకోవచ్చు. మనకి ఇప్పుడు దీన్ని అయితే యూస్ చేసేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాంటి పట్టీలు మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా, వెండి పట్టీలు. ఇవి ఒక్కొక్కసారి ఇలా నల్లబడిపోయి ఉంటాయి. మనం ఎంత క్లీన్ చేసి వేసుకున్నా కూడా ఇలా నల్లగా అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఈజీగా ఇంట్లో ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. కొత్త వీటిలో అయిపోతాయి ఇలా కనుక క్లీన్ చేసినట్లయితే. ఒక గిన్నె తీసుకొని అందులోకి పట్టీలు వేసేసేయండి. తర్వాత సర్ఫ్ వేస్తున్నాను. మీ ఇంట్లో ఏ ఏ సర్ఫ్ యూజ్ చేస్తారో బట్టలు ఉతకడానికి ఆ సర్ఫే వేసేయండి. తర్వాత 1 రూపాయి షాంపూ తీసుకుని ఒక హాఫ్ షాంపూ అయితే వేస్తున్నాను. తర్వాత వేడి నీళ్ళు, బాగా కాచినవి, బాగా మరుగుతున్న నీళ్లు వేస్తున్నాను. ఈ పట్టీలు ఏదైతే ఉన్నాయో అవి మునిగేదాకా వేయాలి. ఇలా కాసేపు వదిలేయాలి. కాస్త ఇలా ఒక స్పూన్ తీసేసుకొని కలపాలి. ఇలా బాగా ఈ మనం వేసిండే సర్ఫ్ కానీ షాంపూ కానీ బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే చాలు, క్లీన్ అయిపోయి ఉంటాయండి అసలుకి. చూడండి, ఇప్పుడు తీసి చూపిస్తాను.
లైట్గా ఇలా క్లీన్ అయ్యాయి. మనం ఎక్కువ బాగా నాను ఉంటాయండి, తొందరగా క్లీన్ అయిపోతాయి. చూస్తున్నారు కదా, కొద్దిగా ఇలా అయితే క్లీన్ అయ్యాయి. ఇప్పుడు ఒక వేస్ట్ బ్రష్ ఉంటుంది కదా ఇంట్లో ఏదైనా, ఇలాంటి ఒక బ్రష్ తీసేసుకొని ఈ వాటర్లో ఇలా డిప్ చేసుకుంటూ ఇలా క్లీన్ చేస్తే చాలు, తొందరగా క్లీన్ అయిపోతాయండి. అసలుకి ఎంత కొత్త వీటిలో అయిపోతాయి అసలు మీరు నమ్మలేరు. ఒకసారి ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా ఎంత కొత్తవిలా అయిపోయాయో అసలుకి. నేను ఇక్కడ రెండు కూడా ఇలాగే క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అది క్లీన్ చేయలేదండి, ఇది క్లీన్ చేసినది ఎంత క్లీన్గా అయిపోయిందో. ఇప్పుడు రెండు కూడా క్లీన్ చేసేసి చూపిస్తాను. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఒకసారి మంచి నీళ్ళు కడిగేయాలి. తర్వాత చూడండి, ఒక వేస్ట్ క్లాత్ తీసేసుకొని ఇలా తుడిచేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, కొత్త వీటిలాగా అయిపోయాయండి. అప్పుడు ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎలా ఉన్నాయి మీరే గమనించవచ్చు. ఇంకొక టిప్ అండి, కొందరైతే పట్టీలు డైలీ పెట్టుకోరు, ఎప్పుడైనా ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు మాత్రం పెట్టుకుంటూ ఉంటారు. ఇలా మనం క్లీన్ చేసి పెట్టేసామంటే ఇవి అలా పెట్టిన చోటే నల్లబడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి, ఎన్ని రోజులైనా కూడా ఒక సంవత్సరమైనా కూడా ఇలాగే కొత్త వీటిలో ఉండాలి అంటే ఇలా ట్రై చేసి చూడండి. ఒక పేపర్ వేసుకున్నాను, పేపర్ మీద ఇలా పట్టీలు పెట్టేసుకున్నాను. దీనిపైన ఇంట్లో మీరు యూజ్ చేసే పౌడర్ ఉంటుంది కదా, టాల్కమ్ పౌడర్ ఏది ఉంటే అది ఇలా వేసేయాలి. ఇలా వేసేసి పొట్లం కట్టి పెట్టేసుకున్నాము అని అంటే ఒక సంవత్సరం అయినా కూడా ఇలాగే ఉంటాయండి, కొంచెం కూడా నల్లబడవు, కొంచెం కూడా గాలి వెళ్ళకుండా ఇలా మనం చుట్టేయాలి. ఒక డబ్బాలో కూడా వేసేసి పౌడర్ వేసి పెట్టుకోవచ్చండి. ఇలాంటి పర్సులో కనుక ఇలా పెట్టేసి పెట్టుకున్నామంటే ఈ అన్ని రోజులైనా కూడా మీకు నల్లబడకుండా ఉంటాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అండి, ఇలా మనము ఆయిల్స్ అయితే వాడేసి ప్యాకెట్స్ పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా చూడండి ఇలా పై వైపు కట్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత ఇందులో ఎంతో కొద్దిగా ఆయిల్ అయితే ఉంటుంది కదండి. మనము చపాతీలు చేసేసి ఇలా కాస్త చపాతీ పిండి మిగిలిపోతూ ఉంటుంది కదా, దాన్ని మనము ఈ కవర్లో వేసేసి ఇలా గట్టిగా ఇలా చుట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఇలా కనుక పెట్టినట్లయితే చపాతీ పిండి అనేది గట్టి పడకుండా ఉంటుంది, చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయండి. మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే చపాతీలు చేసేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి ఫ్రెండ్. మనము దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ మిగిలినది ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కాస్త పులిచిపోతూ ఉంటుంది. అలా పులవకుండా ఉండాలంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ ఇందులోకి వేసేయాలి. ఇలా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మీరు 2 రోజులు కానీ 3 రోజులు కానీ 4 రోజులు ఎన్ని రోజులు పెట్టినా కూడా ఒక వారం దాకా పులుపు అనేది రాదు. తర్వాత మీకు ఎప్పుడు దోశలు వేసుకోవాలో అప్పుడు తీసేసి ఈ వాటర్ మొత్తం వంపేయాలి. ఈ వాటర్ మొత్తం ఒక గిన్నెలోకి ఇలా వంపేసామంటే వాటర్ మొత్తం తేలుతూ ఉంటాయండి పై పై భాగాన. వీటిని ఇలా మనం తీసేసామంటే పులుపు మొత్తం ఈ వాటర్లోకి వచ్చేసి ఉంటుంది. అప్పుడు దోశలు అనేవి పుల్లగా లేకుండా ఉంటాయి. మనం ఇప్పుడు దీంతో అయితే దోశలు వేసేసుకోవచ్చు. ఎప్పుడైనా పిండి పులిసిపోయింది అన్నప్పుడు కూడా ఇలా ఒక గ్లాస్ వాటర్ వేసేసి మనము ఒక 1 అవర్ అలా వదిలేసామంటే వాటర్ మొత్తం పైకి తేలుతుందండి. ఆ వాటర్ వంపేసామనంటే పిండి పులుపు లేకుండా ఉంటుంది. ఒక టమాటా తీసుకున్నాను, చిన్న సైజు టమాటా తీసేసుకొని ఇలా సగానికి ఇలా కట్ చేసేయాలి. తర్వాత ఇందులోకి పంచదార ఉంటుంది కదా ఇంట్లో, కొద్దిగా పంచదార వేసేస్తున్నాను.
కొంచెం ఇంత అయితే సరిపోతుంది. పంచదార వేసేసి దీన్ని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేయాలి టమోటా మీదకి. ఇలా నీట్గా స్ప్రెడ్ చేసేసిన తర్వాత కాఫీ పౌడర్ ఉంటుంది కదా ఇంట్లో, కాఫీ పౌడర్ కాస్త వేయాలి. ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఉంటుంది కదా ఇంట్లో, అది కొద్దిగా ఇలా వేసేసుకోవాలి కాఫీ పౌడర్ని. కాఫీ పొడి వేసేసిన తర్వాత దీన్ని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసి, ఇది దేనికంటే కొందరికైతే మెడ మీద నల్లగా అయిపోయి ఉంటుంది, మెడ చుట్టూ నల్లగా అయి ఉంటుంది, అలాగే మోచేతుల దగ్గర మోకాళ్ళ దగ్గర నల్లగా అయిపోయి ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాదు ఫేస్ మీద కూడా దీన్ని స్క్రబ్ చేసేసుకోవచ్చు. ఫేస్ మీద కూడా నల్ల మచ్చలు ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. ఇలా బాగా ఇలా స్క్రబ్ చేసేసుకోవాలి. ఇలా వారంలో 2-3 రోజులైనా ఇలా చేస్తూ ఉండాలి. ఇలా చేసినట్లయితే మెడ మీద ఉన్న నలుపు, అలాగే మోచేతుల మీద ఉన్న నలుపు కానీ, అలాగే మోకాళ్ళ మీద నలుపు అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇలా మనం ఇలా అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలి. వదిలేసి కనుక మనం వాష్ చేసుకున్నట్లయితే రిజల్ట్ అనేది తొందరగా ఉంటుంది. ట్రై చేసి చూడండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక గిన్నెలో నీళ్లు తీసుకున్నాను. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత ఇందులోకి ఇంట్లో టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, టాల్కమ్ పౌడర్ కొద్దిగా వేసేయండి. మీ ఇంట్లో ఏ పౌడర్ యూజ్ చేస్తే ఆ పౌడర్ యూజ్ చేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా డెటాల్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా డెటాల్ వేసేసుకొని ఇవి మూడు బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక స్పూన్ సహాయంతో బాగా మిక్స్ చేసేయాలి. ఇలా బాగా మిక్స్ చేసేసి ఇది ఒక స్ప్రే బాటిల్లోకి అయితే వేసేసుకోవాలి. బాగా ఇలా కలిపేసుకొని ఇంట్లో ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటుంది కదా వేస్ట్ది, ఆ స్ప్రే బాటిల్లోకి వేసేసుకోండి. నేను ఇక్కడ ఒక స్ప్రే బాటిల్లోకి వేసేసుకుంటున్నాను. తర్వాత ఈ మిగిలిన వాటర్ ఉన్నాయి కదా, వీటిల్ని కూడా మనము ఒక వేస్ట్ బాటిల్లోకి వేసి పెట్టేసుకున్నామంటే ఒక వారం రోజుల దాకా యూస్ చేసుకోవచ్చండి. ఈ వాటర్ ఏమి పాడవ్వవు. మనం ఇలా రెడీ చేసేసుకొని ఒక వాటర్ బాటిల్లో వేసి పెట్టేసుకున్నామంటే ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇది దేనికంటే మనం నైట్లో స్టవ్ అంతా కడిగేసి తుడిచిన తర్వాత ఈ వాటర్ని స్ప్రే చేసేయండి. ఇలా స్ప్రే చేసినట్లయితే ఇంట్లోకి బుద్ధింకలు కానీ బల్లులు కానీ ఏవి రావండి. మనము డెటాల్ యూస్ చేసింటాము, అలాగే పసుపు పౌడరు, టాల్కమ్ పౌడర్, ఇవంతా ఒక మంచి స్మెల్ అయితే ఉంటుంది ఇంట్లో. అలాగే బుద్ధింకలు కానీ బల్లులు కానీ చిన్న చిన్న నల్ల పురుగులు కానీ ఏవి రావు. ఇల్లు ఎప్పుడు క్లీన్గా ఉంటుంది. మీకు ఎక్కడెక్కడ బల్లులు కానీ బుద్ధింకలు వస్తాయనిపిస్తుందో అక్కడంతా ఇలా స్ప్రే చేసేయండి. నైట్లో స్టవ్ కాడ కానీ ఇలా సింక్ దగ్గర కానీ తిరుగుతూ ఉంటాయి కదా, మనకు సింక్లో కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే ఇలా స్ప్రే చేసేయండి. ఇలా ఇక్కడ విండో కాడ కానీ ఎప్పుడే వస్తాయో, ఎక్కడెక్కడ బల్లులు కానీ బుద్ధింకలు వస్తూ ఉంటాయో అక్కడంతా స్ప్రే చేసేసుకోండి. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటే ప్లీజ్ అండి like, share and subscribe to my channel. Thank you for watching.